ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత స్వామి అద్భుత చరిత్ర. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి దివ్య చరితామృతం. రచనా సేకరణ శ్రీ మద్దూరు శ్రీనివాసులు గారు. ప్రచురణ భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి ఆశ్రమము, గొలగమూడి. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. అధ్యాయం పద్నాలుగు. సద్గురుదేవుడు శ్రీ వెంకయ్యస్వామి. ఆత్మను, నీలోని అంతరాత్మను గుర్తించని నాడు ప్రపంచమంతయు కలుషితంగానే కనిపించును. కావున నీ ఆత్మకు చైతన్యమును ఏర్పరిచి దానిని జ్ఞానజ్యోతితో వెలిగించి అజ్ఞానమనే అంధకారమును పారద్రోలి ప్రపంచమును ఒక్కసారిగా చూడుము. అప్పుడు భగవంతుని స్వరూపము నీకు తప్పకుండా నీ ఎదుట కనిపిస్తుంది. అది ఏ ఆత్మ సాక్షాత్కారం, భగవదైక్యం. సద్గురువును మించిన ప్రత్యక్ష దైవం మరొకటి లేదు. సద్గురువు భగవంతుడైన పరబ్రహ్మము ఒక్కటే, ద్వైతము లేదు. ద్వైతము భయభ్రాంతులకు నిలయము. అద్వైతము నిత్యానిత్య జ్ఞానమయమగు బ్రహ్మానందము. అజ్ఞానము మాయా తొలగినప్పుడు నిజమైన నేను అనుభూతికి వచ్చును. అట్టి అనుభవమును కలిగించుటకు సద్గురువు అజ్ఞానమును తెరను తొలగించును. స్వస్వరూపానుసంధానమే అనగా మాయారహితమైన ఆ పరబ్రహ్మమే నేను అను నిశ్చలత్వమును ఒక్క సద్గురువు మాత్రమే సాధకునికి సంప్రాప్తింపజేయును. శ్రీ వెంకయ్యస్వామి గీతామృతం. నిజంగా ఎంత అద్భుతమైన వాక్కులో చూడండి. ఉపనిషత్తుల సారాన్నంతా చిన్న చిన్న మాటల్లోనే అద్వితీయంగా, అమోఘంగా అందరికీ అర్థమయ్యేలా తెలియజెప్పిన ఆ పరమాత్మ స్వరూపునికి, గురువులకే గురువైన ఆ సద్గురుదేవుడు భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారికి, స్వామివారి గీతామృతానికి వేనవేల నమస్సులు. సాక్షాత్తు భగవంతుడే ఆనాడు శ్రీకృష్ణుడిగా అవతరించినట్లుగా ఈ యుగంలో శ్రీ వెంకయ్యస్వామి వారు దైవాంశ సంభూతునిగా అవతరించి లోకాన్ని దివ్య జ్ఞాన కాంతులతో ప్రకాశింపజేసేందుకు తమ జీవితాన్నంతా అర్పించారని తెలుసుకునేందుకు పైన చెప్పిన ఆ కొన్ని మాటలు చాలు. ఇలా ఆ భగవంతుడే సద్గురువుగా మారి గురుతత్వాన్ని లోకానికి తెలియజేసి లోకోపకారం చేశారు. పరబ్రహ్మ స్వరూపులైన శ్రీ స్వామివారు గురు సాక్షాత్ పరబ్రహ్మ అని వేదాలు ఉపనిషత్తులు చెప్పినట్లుగానే ఒక గురువుగా, సద్గురువుగా పరమాత్మ తత్వాన్ని చాటారు. భక్తులందరికీ, ఆశ్రితులందరికీ దివ్యమైన భవ్యమైన సన్మార్గాన్ని చూపుతూ లోకంలో అందరికీ మార్గదర్శకంగా నిలిచారు.
ఇక్కడ మరో విశేషమైన విషయం ఏమిటంటే, అప్పట్లోనే దేశవ్యాప్తంగా ప్రఖ్యాతిగాంచిన గొప్ప ఆధ్యాత్మికవేత్తలు, ప్రసిద్ధమైన గురువులుగా పేరొందిన హృషికేశ్ స్వాములు సైతం గొలగమూడి విచ్చేసి అవధూత శ్రీ వెంకయ్య స్వామిని దర్శించుకున్నారంటే స్వామివారి ప్రఖ్యాతి మరెంతటిదో మనం అవగాహన చేసుకోవచ్చు. పంతొమ్మిది వందల అరవై రెండు ప్రాంతంలో నెల్లూరులోని స్టోన్ హౌస్ పేటలో ఉన్న పాండురంగ అన్నదాన సమాజంలో హృషికేశ్ ఆశ్రమం నుంచి చిదానంద స్వామివారు, దేవానంద స్వామివారు విచ్చేసి గీతోపన్యాసాలు చేశారు. ఆ సందర్భంగా వారు గొలగమూడికి వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. ఆ ఇద్దరు గొప్ప స్వామీజీలు గొలగమూడికి వస్తున్నారని తెలియడంతో ఆ స్వామీజీలను దర్శించుకోవడానికి గొలగమూడి ప్రజలే కాక చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న ప్రజలు కూడా తండోపతండాలుగా గొలగమూడికొచ్చారు. అప్పట్లో శ్రీ వెంకయ్య స్వామి వారిని ఇక్కడ ప్రజలు దర్శించుకుంటూనే ఉన్నా వెంకయ్య స్వామి వారి కన్నా ఆ స్వామీజీలు మరెంతో గొప్పవారని భావించేవారు. అందుకే వారిని చూడడానికి జనం పోటీలు పడి మరీ వచ్చారు. అయితే ఆ వచ్చిన స్వామీజీలు నేరుగా శ్రీ వెంకయ్య స్వామిని దర్శించుకుని స్వామివారి దైవాంశ సంభూతులని, సాక్షాత్తు భగవత్ స్వరూపులని గ్రహించి స్వామివారికి వారు సాష్టాంగ దండ ప్రణామాలు ఆచరించారు. వెంకయ్య స్వామి వారికి ఆ ప్రసిద్ధులైన స్వామీజీలు దండాలు పెడుతుండడం చూసి అక్కడున్న ప్రజలంతా అప్పట్లో ఎంతో ఆశ్చర్యపోయారు. ఈ సందర్భంగా చిదానంద స్వామీజీ అక్కడికి వచ్చిన ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ, శ్రీ వెంకయ్య స్వామివారు సామాన్యులు కాదని, స్వామివారు మానవ మాత్రులు కారని, సాక్షాత్తు ఆ భగవంతుని అంశేనని స్పష్టంగా వివరించారు. అంతేకాదు, ఈ మహానుభావునిలో నేను కనీసం పదహారవ అంశం కూడా లేను. ఇంతటి పరమాత్మ స్వరూపిని ఇక్కడ పెట్టుకుని మమ్మల్ని చూసేందుకు మీరెందుకు కుతూహలపడుతున్నారో మాకు అర్థం కావడం లేదు అన్నారు. మనం నిత్యం చూసే వెంకయ్య స్వామి ఇంత గొప్పవారా అని చాలామంది జనం అప్పటిదాకా గ్రహించలేకపోయారు. ఆ తర్వాత వెంకయ్య స్వామి వారు తనకు నమస్కరిస్తున్న చిదానంద స్వామీజీని చూసి, ఈయన్ని సముద్రాల అవతల ఉండేవాళ్లు రమ్మని పిలుస్తారు, జయప్రదంగా పోయి రావచ్చును అని ఆశీర్వదించారు. అలా చీటీ రాయించిచ్చారు కూడా. చిదానంద స్వామీజీ తాను సముద్రాలకు అవతలకు వెళ్ళడం ఏమిటో అనుకుంటూ మౌనంగా ఉండిపోయారు. ఆ తర్వాత వారు నెల్లూరు పర్యటన ముగించుకుని తిరిగి హృషికేశ్ వెళ్ళేటప్పటికీ చిదానంద స్వామీజీకి అమెరికా నుంచి ఆహ్వానం వచ్చి ఉండడం చూసి ఆ స్వామీజీ మరింతగానో ఆశ్చర్యపోయారు. అప్పటిదాకా కనీసం తాను అమెరికా వెళ్ళాలని గాని వెళ్తానని గాని ఆయన ఏనాడూ ఊహించలేదు. ఇదంతా భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులతోనే జరిగిందని స్వామీజీకి అర్థమైంది. ఆ తర్వాత వెంకయ్య స్వామి వారు జయప్రదంగా పోయి రావచ్చును అని ఆశీర్వదించి ఉన్నారు కనుక చిదానంద స్వామీజీ అమెరికా వారి ఆహ్వానం మేరకు బయలుదేరి వెళ్ళి జయప్రదంగా తిరిగి వచ్చారు.
ఇంతటితో అయిపోలేదు. స్వామీజీ అమెరికా నుంచి వచ్చిన తర్వాత శ్రీ వెంకయ్యస్వామి వారికి ఒక లేఖ రాశారు. గురుదేవులైన మీ వద్దకు వచ్చి మీ సేవ చేసుకునేందుకు అనుమతి ఇవ్వాలని కోరుతున్నాను అని ఆ లేఖ సారాంశం. అయితే శ్రీ వెంకయ్యస్వామి వారు అందుకు ఏమి బదులిచ్చారో ఆ విషయాన్ని ఓసారి భక్తులకు చెప్తూ, అయ్యా, ఆయన అంటే చిదానంద స్వామీజీ ఎక్కడ ఉన్నా మన చూపులో ఆయనే కదయ్యా. ఆయన్ను ఎందరో నమ్ముకుని ఉన్నారు. ఆయన ఇక్కడకు వచ్చేదానికంటే అక్కడే ఆయన చేసే పని ఆయన చెయ్యని, మనం చేసే పని మనం ఎలాగూ చేస్తాం కదా అన్నారెంతో అనునయంగా. చూడండి ఎంత నిరాడంబరమైన ఆలోచన. స్వామివారు అలాంటి సందర్భాల్లో కూడా ఎంత సున్నితంగా వ్యవహరించారు. తన సేవకు వస్తానన్న ఒక గొప్ప ఆధ్యాత్మికవేత్తను కూడా సున్నితంగా అయ్యో వద్దులే అయ్యా అన్నట్లుగా సాధుత్వం నిలువెల్లా నిండిన స్వామివారి మాటల తీరు ఎంతటి గొప్పవారికైనా ఆదర్శమే మరి. అది అవధూతంటే. సరిగ్గా ఇదే ఇదే అవధూత లక్షణమంటే. ఇంత సాత్వికత, ఇంత సత్యనిష్ట, ఇంత ధర్మనిరతి ఉన్నవారే అసలైన అవధూతలని ఏ లక్షణాలనైతే ఉపనిషత్తులు ప్రాచీన కాలం నుంచి చెప్తున్నాయో ఆ లక్షణాలన్నీ నూటికి నూరు శాతం మూర్తిభవించిన మహనీయమూర్తి సద్గురుదేవుడు, దైవాంశ సంభూతుడు, అవధూత భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామివారు. కేవలం ధర్మబోధలు చేయడమే కాక స్వయంగా శ్రీ వెంకయ్యస్వామివారు ఎంత సూక్ష్మంగా ఆలోచిస్తారు, ఎంత ధర్మబద్ధంగా వ్యవహరిస్తారు, ఇంతకన్నా నిదర్శనం ఇంకేం కావాలి? అందుకే అంతటి గొప్ప స్వామీజీలు కూడా శ్రీ వెంకయ్యస్వామివారి సేవలో తరించేందుకు తపించారు. గురువులకే గురువు, సద్గురువు అవధూత భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామివారు అనే విషయం ఈ సంఘటనతో మరింతగా లోక విదితమైంది. అంతటి మహనీయులైన ఆ సద్గురుదేవుని దర్శించుకుని తరించిన గొలగమూడి ప్రజలు, చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న ప్రజలు, ఇంకా ఎంతో దూర సుదూర ప్రాంతాల్లో వేలు లక్షల సంఖ్యలో ఉన్న భక్తులు అందరూ ఎంత ధన్యులో కదా. మిగిలిన విషయాలను వచ్చే అధ్యాయంలో చెప్పుకుందాము. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్యస్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆది నారాయణ.